Welcome back to Mihira Vani YouTube channel. Me doctor Sundari ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా 21 నక్షత్రం ఉత్తరాషాఢ గురించి తెలుసుకుంటాం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క 4 పాద అంశ లక్షణాలు చూస్తే కనుక మొదటి పాదం వర్గోంతాసమ అంటారు. వీటిపైన గురువుని ప్రభావం అధికంగా ఉంటుంది. దీనికి మరో పేరే ఉత్పన్నాంశ. వీరు ధనవంతులు, గురుభక్తి కలవారుగా ఉంటారు. రెండవ పాదం వాళ్ళు పాపాంశ. శని ప్రభావం అధికంగా ఉంటుంది. ఉపయోగం లేని పనులు ఎక్కువగా చేస్తారు. ఉదార బుద్ధి కూడా ఉంటుంది. చపల చిత్తం కూడా గలవారు. ఇంకా మూడవ పాదం చూస్తే ఉగ్రాంశ. శని ప్రభావం అధికంగా అంశ ఇది. వీరికి ఏదో ఒక వ్యాధి ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. స్థిర మనస్కులు, అలాగే లుబ్ధులుగా కూడా ఉంటారు. నాలుగో పాదం శోభనాంశ. వీరి మీద శని గురుల ప్రభావం అధికంగా ఉంటుంది. ఉత్సాహంగా ఉంటారు. కార్యదీక్ష గలవారు, స్నేహ స్వభావాలుగా ఉంటారు. ఈ 4 పాదాల్లో ఒక పాదం ధనుసు రాశిలోకి వస్తే.